అంటే ఇంత అహంకార ధోరణితో, ఇంత గర్వంగా ఇంతవరకు ఏపీలో ఏ మంత్రి మాట్లాడలేదు అనేది రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. పబ్లిక్ ల్యాండ్ పాలసీ ఉంది. దాని ప్రకారం పేదవాళ్ళైతే వారి వ్యవసాయానికి, ఇళ్ల కోసం ప్రభుత్వం ఉచితంగా భూములు ఇస్తుంది. ఇతరులకైతే వాళ్ళ వాళ్ళ అవసరాలకి మార్కెట్ ధర మీద భూములు ఇస్తుంది. ఇది కాకుండా 99 పైసలకే ఎకరం అనే పాలసీ ఎక్కడి నుంచి వచ్చింది? ఈ ల్యాండ్ పాలసీ ఎక్కడుంది? మీరు ఫార్చ్యూన్ 500 కంపెనీలకి ఇస్తామని అని చెప్తున్నారు. ఉర్సాకి ఎకరం 99 పైసలు అంటే అది ఫార్చ్యూన్ 500 కంపెనీయా? మీకు ఓట్లు వేసింది ప్రజలు ప్రభుత్వాన్ని కొనసాగించమని, ప్రజల్ని కాపాడమని, అంతేగాని ప్రజల్ని, ప్రజల ఆస్తుల్ని దోచుకోమని కాదు. మీకు నిజంగా రాష్ట్ర అభివృద్ధి మీద శ్రద్ధ ఉంటే, ప్రజా సంక్షేమం అభివృద్ధి కావాలనేటువంటి కోరిక ఉంటే అదే ఫార్చ్యూన్ 500 కంపెనీస్ కి గ్లోబల్ టెండర్ పిలవండి. ఎవరు ఎక్కువ కోట్ చేస్తున్నారో ట్రాన్స్పరెంట్ గా ఆ విధంగా వచ్చినటువంటి వారికి ఇవ్వండి. ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, ప్రజలు ఆ ప్రాంతంలో అభివృద్ధి చెందుతారు. అంతేగాని ప్రజల ఆస్తుల్ని దోచుకునే విధానం, రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకునేటువంటి విధానాలు మీరు పాటిస్తూ ముందుకు నడిస్తే మాత్రం మీరు చేసేటువంటి ప్రతి నిర్ణయాన్ని రేపు మేము అధికారంలోకి వచ్చినప్పుడు సమీక్షించడం జరుగుతుంది. లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తుంది. మీరు ప్రజా రంజక పాలన చేస్తామని చెప్పి వచ్చారు, కానీ ప్రజల ఆస్తులు హరిస్తూ దోచుకునేటువంటి పాలన చేస్తారు. మీకు రోజులు దగ్గర పడ్డాయి, గుర్తు.